రేవంత్ రెడ్డి సార్ అట ఇగో గిట్లా చేస్తున్నాడట. ఇక మరి ఇది నిజమో అబద్ధమో కానీ ఇగో TGIIC పరిధిలోనైతే లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల భూములైతే తాకట్టు పెట్టాలని చూస్తున్నాడట రేవంత్ రెడ్డి సారు. ఇక టీజీఐఐసిని అయితే ప్రైవేటు లిమిటెడ్ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా మార్చడానికి జీవోను సుతం అయితే విడుదల చేసిండట రేవంత్ రెడ్డి సారు ప్రభుత్వము. ఇక తెలంగాణ భూములనైతే స్టాకు ఎక్స్చేంజ్లా కుదువబెట్టే కుట్రనే చేస్తున్నదట కాంగ్రెస్ పార్టీ, గట్లనే రేవంత్ రెడ్డి సారు. ఇక గిట్లెట్లా చేస్తారు అని జనాలు గట్లనే కొంతమంది ప్రతినిధులు అయితే అడుగుతున్నారట నిలదీసి.
ఇలా ప్రతి న్యూస్ని క్షణంలో మీ ముందుకు తీసుకొస్తుంది A L nine news channel. కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ఇలా టక్ అంటూ మీ ముందుకు వచ్చేస్తుంది. అప్పుడు దేశమైనా కావచ్చు, రాష్ట్రమైనా కావచ్చు, ఏ న్యూస్ అయినా చిటికలో మీరు చూసేయవచ్చు. మరి ఆలస్యం ఎందుకు, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.